D twenty four news కి స్వాగతం. ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ను గెలిపించాలని కోరుతూ ఏపీ ఆయిల్ ఫెడరేషన్ చైర్మన్ మరియు పెందుర్తి మాజీ ఎమ్మెల్యే జగ్గంపేట ఎమ్మెల్సీ ఎన్నికల పరిశీలకులు గండి బాబ్జీ కిర్లంపూడి మండలం జగపతి నగర గ్రామంలో ఇంటింటా ప్రచారం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం వచ్చిన ఏడు నెలలకే రాష్ట్రం అభివృద్ధిలో పరుగులు పెడుతుంది అని, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి బటన్ నొక్కడమే కాకుండా ప్రభుత్వంపై విమర్శలు చేయడం విడ్డూరంగా ఉందన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆలోచనలతో రాష్ట్రం అప్పుల పాలు కాకుండా రాష్ట్ర పరిపాలనను ఆర్థిక వ్యవస్థలను గాడిలో పెట్టి సంక్షేమ పథకాలు ప్రజలందరికీ చేరవేయాలన్న ఉద్దేశంతో పాలన సాగిస్తున్నారన్నారు. విద్యావంతులందరూ విఘ్నతతో ఆలోచించి మీ మొదటి ప్రాధాన్యత ఓటును రాజశేఖర్కు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు చదరం చంటిబాబు, సర్పంచ్ గూడాల శ్రీలత, రాంబాబు, టీడీపీ నాయకులు కాళ్ల వెంకటేష్, ఆళ్ల నానాజీ, విద్యా కమిటీ చైర్మన్ ఆళ్ల బాబులు, town president Maddala Manikanta Swamy, ward member Sarise Siva, Dadi Govind, T D P నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎందుకు ఆయన పడుకున్నాడు పాపం, ఆరోగ్యం బాగాలేదు ఆయనకి.
ఏం పర్లేదు.
పట్టుకు పాపం చూసుకో నువ్వు. అలాగే రైట్ రైట్.
మీ ఫ్రెండ్స్కి ఫోన్ చేయమ్మా.
ఏ
ఎప్పుడు మనం తెలుగుదేశమేనండి.
అవునమ్మ చెప్పానమ్మా, ఊరంతా అలా ఊరంతా అలా ఉంది.
మాది ఎప్పుడు తెలుగుదేశమేనండి. మా మామయ్య మా మామయ్య గారు అబ్బాయి అండి. మా మామయ్య గారు అబ్బాయినండి చెప్పాము.
రైట్ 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 ఓకే, మా ఫోటో మాకు ముందు వాళ్ళ ఫోటోలు కావాలి.
అలా ఖర్చు చేసుకో.
రెండు ఓట్లు కావాలంటే మాకు తల్లి ఇప్పుడు మామూలు ఎన్నికలు కావు, ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి.
అను
మరి ఏం చేస్తున్నా అవుతాయి పాప. ఇంకా మళ్ళీ ఓట్లు మీరు రైట్. Thank you.
మీరే ఉంటారు.
తీసేయండి.
సైడ్ చూడండి.
ఇంటికి వచ్చేస్తున్నాం, మా ఇంటి దగ్గర ఉన్నాను.
మీకు చెప్పక్కర్లేదు, మళ్ళీ మేము కలవే కలవే. అమ్మా
పర్లేదు పర్లేదు.
బాగా
మంద ఐదు వేల మూడు వందలు.
ఇక్కడ ఏదో వచ్చింది లైక్ పాయింట్.
ఇట్రా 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 చూడు.
వస్తాం.
పీఆర్ఓ కింద వెళ్ళిపోతున్నాం అనుకుంటే తీసేస్తాను, ఉద్యోగం తీసేస్తాను.
Okay sir.
చేస్తాను రాయ రా తల్లి, నువ్వు అసలు ఇలా కూర్చుంటానా?
సరే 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 సరే.
రైట్ అమ్మా,
గారు పిల్లలు అలాగే అదరికి
మేడం గారు మీరు
మేడం గారు మరీ మంచిది, ఇంకా చేయాలి, అలా వదిలికూడదు.
ప్రచారంలో ఉండాలి కదా.
తిండి లేని పిల్లలకి అందరికీ.
అన్న అక్కడికి సర్పంచ్ గారు మేడం గారు సార్ సార్
చూసారా? Thank you.
ఎందుకో కొత్తది కొని వస్తారు.
దగ్గర పర్లేదు.
Okay sir.
So అందరికీ నమస్కారం. ఈరోజు మరి ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా మరి ఇక్కడ కిర్లంపూడి దగ్గర ఈ గజపతి నగరం కదండి, ఇది జగపతి నగరం పంచాయతీకి రావడం జరిగింది.
జగపతి.
ఇక్కడ పెద్దలు ఎంపీ గారు, అట్లాగే సర్పంచ్ గారు, మా ఎంపీటీసీలు, ఇతర పెద్దలు అందరూ కూడా మాకు మంచి స్వాగతం పలికారు. కొంతమందిని కలిసాం. చాలామంది ఏం చెప్తున్నారంటే, బాబు ఎమ్మెల్సీ ఎన్నికలకి డోర్ టు డోర్ క్యాంపెయిన్ అంటే ఇప్పుడే చూస్తున్నాము, ఎమ్మెల్సీ ఎన్నికలకి మీరు డోర్ టు డోర్ చేయక్కర్లేదు అంటే మాకు ఎంతో సంతోషం అనిపించింది. డెఫినెట్గా ప్రజలు ఇంకా ఈ ప్రభుత్వాన్ని, ఈ పెద్దల్ని ఇంకా గౌరవిస్తూనే ఉన్నారు. మాకు నమ్మకం ఉంది, బ్రహ్మాండమైన మెజార్టీతో ఇక్కడ మరి రాజశేఖర్ గారిని గెలిపిస్తామనే నమ్మకం ఉంది. తప్పనిసరిగా మేము మీ ద్వారా కోరుతున్నాం. ఈ మండలంలో సుమారు పద్నాలుగు వందల ఓట్లు ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది. మా పెద్దలందరూ కూడా ఇక్కడ రెండు బూతులు పెట్టారు. రెండు బూతుల్లో కూడా మంచి మెజార్టీ సాధిస్తామని చెప్పి మా పెద్దల నమ్మకం, మా నమ్మకం కూడా. మేము మీ ద్వారా కోరేది ఒకటే, ప్రజల్ని ఇప్పటికే ప్రభుత్వం వచ్చి సుమారు ఏడు నెలలు కావస్తుంది. ఈ ఏడు నెలల కాలంలో మీ చాలామంది చదువుకున్న విజ్ఞులు, విద్యార్థులు, పెద్దలు ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ అర్థమవుతుంది పరిస్థితి ఏమిటనేది. ఈవేళ మన అవసరం, మన ప్రభుత్వం యొక్క అవసరం సెంట్రల్ గవర్నమెంట్లో చాలా ఉంది. మన ఎంపీలు ఈవేళ కేంద్ర ప్రభుత్వానికి మద్దతు ఇస్తే తప్పితే ప్రభుత్వం నడిచే పరిస్థితి లేదు కాబట్టి అది మనకు ఒక మంచి పరిణామం. తద్వారా ఈవేళ ఆల్రెడీ మనం చాలా డబ్బులు సుమారు డెబ్బై వేల కోట్ల రూపాయలు అప్పుడే మన రాష్ట్రానికి కేంద్రం నుంచి రావడం జరిగింది. ఈ డెబ్బై వేల కోట్లతో పోలవరం ఒకటి, మరి రైల్వే జోను, రైల్వే ప్రాజెక్టు, అట్లాగే ఇతర ఇరిగేషన్ ప్రాజెక్టులు. ముఖ్యంగా మీకు తెలుసు, మొన్ననే ప్రధానమంత్రి గారు విశాఖపట్నం ఇచ్చేసి సుమారు రెండు లక్షల కోట్ల రూపాయలతో ఇక్కడ గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్ ఒకటి ఎన్టీపీసీ వాళ్ళు ఏపీఈపీడీసీఎల్ కలిపి నక్కపల్లిలో ప్రారంభిస్తున్నారు. అట్లాగే రైల్వే జోన్ ఒకటి వస్తుంది. ఈ పోలవరం కూడా చాలా స్పీడ్గా జరుగుతుంది. సుమారు దానికి దగ్గర దగ్గర పదహారు వేల కోట్లు ఎంతో అప్పుడే ఆల్రెడీ రిలీజ్ రిలీజ్ చేశారు. దానికి ఈ మధ్యనే డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ కూడా తయారు చేయడం జరిగింది. మీరు చూసే ఉంటారు పేపర్లో. సుమారు ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ఇమీడియట్గా అవసరం అంటే ప్రణాళిక బోర్డు మీటింగ్లో మన చంద్రబాబు గారు కూడా చెప్తే ప్రణాళిక సంఘం ఒప్పుకుంది. డెఫినెట్గా ఆ డబ్బులన్నీ కూడా మేమే భరిస్తామని కూడా చెప్పడం జరిగింది. మేము కోరేది ఒకటే, ప్రజలు అమాయకులు కాదు, చదువుకున్న వాళ్ళు. ఈ ఎన్నికలు కూడా చదువుకున్న ఎన్నికలు కాబట్టి తప్పనిసరిగా ఇక్కడ మరి రాజశేఖర్ గారిని గెలిపిస్తారనే నమ్మకం మాకుంది. ఇంకా ఎన్నో విషయాలు ఉన్నాయి. ప్రజలు ఈవేళ ఏవైతే మేము హామీలు ఇచ్చామో కొన్ని హామీలు ఎన్నో అప్పులు ఉన్నప్పటికీ మరి వైఎస్ఆర్ ప్రభుత్వంలో మహానుభావుడు జగన్ గారు ఎన్ని అప్పులు చేశారో మీకు తెలుసు. బటన్ నొక్కి మరి ఆయన ఈవేళ మాట్లాడుతున్నాడు వెటకారంగా, మరి మీరు బటన్ నొక్కొచ్చాను, బటన్ నొక్కడానికి ఇక్కడ మనం డబ్బులు రెడీ చేసుకొని బటన్ నొక్కాలి. నీలాగా రోజు భూములమ్మో బంగారం అమ్మో ఆస్తి అమ్మో బటన్ నొక్కితే మరి నీ పరిస్థితే ఈవేళ మాకు వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టే చంద్రబాబు గారు నీట్గా జాగ్రత్తగా మనం డబ్బు సంపాదించి ఆస్తి సంపాదించి దాన్ని మనం పంచడానికి తయారవ్వాలి తప్పితే అనవసరంగా అమ్ముకుంటూ పోతే ఎంత ఆస్తి అయినా కొండైనా కరిగిపోద్దనే ఉద్దేశంతో ఈవేళ రాష్ట్రాన్ని బలోపేతం చేసిన తర్వాతే మిగతావన్నీ కూడా నెమ్మది నెమ్మదిగా ఈవేళ జీతాలు ఒకటో తారీఖు ఇస్తున్నాం, పెన్షన్లు ఒకటో తారీఖు సెలవు అయితే ముప్పై ఒకటికే ఇస్తున్నాం. ఇంత పకడ్బందీగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి మీ ప్రజలందరూ కూడా ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మద్దతు ఇస్తే ఇంకా ఈ ప్రభుత్వం మరింత చురుగ్గా పనిచేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ ద్వారా కోరుతున్న ఇంకా ఆ పెన్నాబత్తుల రాజశేఖర్ గారిని మరి మీరు గెలిపించాలని చెప్పి కోరుతా ఉన్నాను. Thank you.